రైట్, ఇక కౌలు రైతుకేది భరోసా? రైతులకిచ్చిన మాట తప్పిన సీఎం రేవంత్, వారికి కూడా rythu barosa ఇస్తామని నాడు హామీ. ఎన్నికల ముందు స్వయంగా లేఖ రాసిన రేవంత్, కౌలు రైతుల ఊసులేని rythu barosa మార్గదర్శకాలు. 23 లక్షల మంది కౌలు రైతులకు congress దోకా, ఎన్నికలప్పుడు వాడుకొని వదిలేశారనే విమర్శలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఏమన్నారోల్లా, కేసీఆర్ అధికారంలో ఉన్నాడు, కేసీఆర్ 10,000 బిచ్చమేస్తా ఉన్నాడు. కానీ కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా అసెంబ్లీలో చెప్పిన ముచ్చట ఏంది అంటే, యజమానులకు rythu barosa ఇస్తే వాళ్ళు కూడా వాళ్ళు కౌలు రైతుల గురించి ఆలోచన చేసి ఒకవేళ ఐదో పదో సాయం చెయ్యాలే అని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా చెప్పిండ్రు కేసీఆర్. కౌలు రైతులకు యజమానులకు లొల్లి లోకం లేకుండే, ఇలా కౌలు రైతులకు యజమానులకు లొల్లి పెట్టాలనే ఆలోచనతోని సర్కారు ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఇక్కడ చూడొచ్చు మనము. మొత్తం మీద అధికారంలో రాకముందు మేనిఫెస్టోలో పెట్టుకున్నారు, మేము అధికారంలోకి వస్తే యజమానులతో పాటు కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇస్తాము, యజమానులకు కూడా భూ యజమానులకు కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు ఈ congress పార్టీ నాయకులు. ఇలా అధికారంలోకి వచ్చినాక మాట మర్చిండ్రు, మొత్తం మీద మాట మర్చిపోయిండ్రు. కౌలు రైతుల ఊసే లేదు. ఏ వ్యవసాయానికి సంబంధించి ఏ సమీక్షా సమావేశం పెట్టినా, ఇక ఏ సమీక్షా సమావేశం ఏంది, మొన్న ఒకటే ముచ్చట చెప్పిండు కదా, మేము 15,000 ఇస్తామని చెప్పిండ్రు, మాట మార్చిండ్రు, ఇప్పుడు 12,000 రూపాయలకే దిగొచ్చిండ్రు. మళ్ళా దాన్ని గొప్పగా చెప్పుకునుడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఓ తాప ప్రెస్ మీట్ పెడతాడు, భట్టి విక్రమార్క ఓ ముచ్చట చెప్తాడు. ఇక రేవంత్ రెడ్డి సారు అయితే ఆ మాటలకు అద్దు లేవు, అదుపు లేవు. ఇక ఒకరి మాట మీద ఒకరు నిలవడమని చెప్పేసి వీళ్ళందరూ నిరూపించుకుంటారు. ఒకరు చెప్పిన దానికి మేము కట్టుబడి ఉండమని చెప్పేసి ఒకరినక ఒకరు నిరూపించుకుంటారు. ఇక్కడ ఇన్నిసార్లు మాట్లాడితే అసలు కౌలు రైతుల ఊసే లేదు. కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తామని అన్నారు, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామన్నారు. ఇప్పుడు వ్యవసాయ కూలీలకు సంబంధించి మొన్న 28 తారీఖు నాడే మొదటి విడతగా 6,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి భూమి లేని వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్లకు మొత్తం మీద 6,000 రూపాయలు మొదటి విడతగా 6,000 మొన్న 28 తారీఖు నాడే ఏస్తామని చెప్పిండు భట్టి విక్రమార్క. ఏమాయి సారు ఇంకా అని చెప్పేసి ఇంకా లేకపోయని చెప్పేసి ఎదురు చూస్తే మెల్లగా విధి విధానాలు గైడ్ లైన్స్ అనుకుంటా కాలయాపన చేస్తా ఉన్నారు. మొత్తం మీద ఆ వ్యవసాయ కూలీలు దాదాపు ఉపాధి హామీ కార్డులు ఏవైతే ఉంటాయో ఉపాధి హామీ కార్డులు రాష్ట్రంలో 55 లక్షల కార్డులు ఉన్నాయి. దాంట్లో దాదాపు ఒకరోజు పనికి పోయిన వాళ్ళు కొంతమంది అయితే 20 రోజులకు మీద పనికి పోయిన వాళ్ళు కొంతమంది, ఆ 20 రోజులకు మీద పనికి పోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను ప్రామాణికంగా తీసుకొని వాళ్ళకే ఆ వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు అన్నారు. ఆ 12,000 రూపాయలను ఇచ్చే యోచనలో సర్కారు ముందట అడుగు వేస్తా ఉన్నది. అంటే భూమి లేని వాళ్ళు వసతి కాక ఒక్కరోజు పోయి ఊకున్నా కూడా వాళ్ళకు భూమి ఉన్న కిందకే లెక్క, వాళ్ళకి రావు. వ్యవసాయ కూలీలకు 12,000 రావు. మొత్తం మీద ఇక్కడ కౌలు రైతులకు కూడా పెద్ద దోకా వేసింది సర్కార్. మొత్తం మీద ఇది ఎన్నికలప్పుడు ఎట్లా వాడుకోవాలనో అట్లా వాడుకొని, ఎన్ని విధాల మాట్లాడాలనో అన్ని విధాల మాట్లాడి, ఎన్ని విధాల ప్రయత్నాలు చేయాలనో అన్ని విధాల ప్రయత్నం చేసి ఇలా పాపము కౌలు రైతులకు భరోసా లేకుండా చేస్తా ఉన్నది. కౌలు రైతుకేది భరోసా? ఇక్కడ మనం ఈ వార్త చూస్తా ఉన్నాం. ఇక భూభారతిలోని సాగు భూములకే rythu barosa పథకం అమలు బాధ్యత జిల్లా కలెక్టర్లదే. ఈ నెల 26 నుంచి rythu barosa అమలు మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం ఉత్తర్వులను వెబ్సైట్లో పెట్టని సర్కారు శుక్రవారం ఉత్తర్వులు ఇస్తే ఆదివారం బహిర్గతం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇది కథ. ఇగో భూములకే rythu barosa భూభారతిలో, మరి భూభారతిలో ఎక్కించిన భూములెన్ని, సాగు విస్తీర్ణం లెక్కలెక్కడికి వెళ్ళి తీసిండ్రు, మరి ధరణిలకి వెళ్ళి ధరణిలో ఉన్న భూములని ఇండ్లకి ఎక్కించిండ్రా, ఏం చేసిండ్రు, ఏం కథ? ఇక్కడ bhu bharathi అని చెప్పేసి పెట్టుకున్నారు. మరి భూభారతిలో భూముల సర్వేలు ఎప్పుడు చేసిండ్రు, భూముల లెక్కలు ఎప్పుడు ఎక్కించిండ్రు? అంటే చిట్టీలు ఎత్తాన్రా లేకపోతే చీటీ పాట వాడతాన్రా తెలియదు. ఎవరికి అదృష్టం ఉంటే వాళ్ళకి అత్తది అని చెప్పేసి చీటీ పాటలు వాడతారా కూడా తెలియదు ఇక్కడ. మొత్తం మీద భూభారతిలో మరి ఎంతమంది భూములు ఉన్నాయి, ఎంతమంది భూములు సాగుకు నోచుకున్నాయి, ఎంతమంది భూములు సాగు చేస్తా ఉన్నారు అనేది కూడా తెలియదు. ఇప్పుడు రైతులను గోస పెడితే వీళ్ళకేమొస్తుందోల్లా? ఇన్ని జాగలల్లో పోతాన్నాయి, ఇంతమందికి కాంట్రాక్టులు ఇచ్చి బిల్లులు ఇస్తా ఉన్నారు. 1200 కోట్లు 1300 కోట్ల కాంట్రాక్టుల బిల్లులు అప్పచెప్పుకున్నారు పెద్ద పెద్దోళ్లకు, మీకు కావాల్సిన వాళ్ళకు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసొంటోళ్లకు, మీ మంత్రివర్గంలో ఉన్నోళ్లకు. ఇలా రైతులకు ఇచ్చేందుకు మీకేం బాధ అవుతుంది? రాష్ట్రానికి దేశానికి అన్నం పెట్టే రైతన్న కదా, ఇలా రైతులను ఇంత గోసేందుకు పుచ్చుకుంటా ఉన్నారు? చూడుండ్రి ఇలా కథ ఎట్లున్నదో. ఇగో ఇంకో రైతు ఆత్మహత్య, 2 ఎకరాలు సొంతంగా, 10 ఎకరాలు కౌలుకు, దిగుబడులు రాక అప్పుల భారం మోయలేక వరంగల్ జిల్లాలో వెంకన్న బలవన్ మరణం. చూసిండ్రా ఈ పరిస్థితి? మొత్తం మీద ఈ కథ చూస్తా ఉన్నాం. ఇగో ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా ఈ ప్రభుత్వంలో చలనం లేదు. రైతన్నలకు ఒకటే చెప్తా ఉన్నాం, బలిమి సావులు రావద్దు. ఇలా మంచి రోజులు కాకపోతే రేపు మంచి రోజులు వస్తాయి, ఎదురు చూద్దాం, ఆశిద్దాం. కరువు కొన్నొద్దులు కాలం కొన్నొద్దులు అని మీరే చెప్తారు. ఇలా బలిమి సావులు చావొద్దు అని రోజు చెప్తానే ఉన్నా. పానం పోతే తిరిగి రాదు, బతికుండి కొట్లాడాలి, బతికుండి పోరాటం చెయ్యాలి. కానీ ఇట్లా మీరు బలిమి సావులు తెస్తే మీ కుటుంబాలు రోడ్ల మీద పడతాయి, ఆగమైతారు, దిక్కులేని పచ్చులైతారు. జర ఆలోచన చెయ్యండ్రి అన్నలు, రైతన్నలు. రెండు చేతులెత్తి మొక్కుతా ఉన్నాం, రైతన్నలు బలిమి సావులు చావద్దు. ఈ congress పాలనలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎవరికున్న వాళ్ళు బలిమి సావులు చావద్దు. ఇలా మంచి రోజులు లేకపోవచ్చు, రేపటి దినాన మంచి రోజులు రావచ్చు, కొద్ది రోజులు గడ్డు కాలం ఉండొచ్చు మనకు, కానీ మంచి రోజులు మళ్ళా వస్తాయి. మళ్ళా మంచి రోజుల కోసం ఎదురు చూద్దాం, ఆశతోని ఎదురు చూద్దాం. ఆశ చంపుకొని మాత్రం మీ జీవి తీసుకోవద్దు రైతన్నలు కానీ ఎవరు కానీ.